హలో అందరికీ, ఇంకటి నుంచి అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము నట్స్ సీడ్స్ తిందామని అయితే ఫిక్స్ అయిపోయాను. నైట్ డిన్నర్ కోసం అయితేనేమో ఇడ్లీ దోశ లాంటివి తిందాము, ఆఫ్టర్నూన్ అయితే రైస్ తిందాము అనుకుంటున్నాను. గుడ్ ఫ్యాట్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల అయితే మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది అయితే తగ్గుతుంది అని చెప్పి అయితే గుడ్ కొలెస్ట్రాల్ కోసము ఇవన్నీ అయితే తింటూ ఉన్నాను. ఎస్టర్డే నైట్ పడుకునే ముందే కొన్ని పీనట్స్ అయితే నానపెట్టేసుకున్నాను. చియా సీడ్స్ కూడా నానపెట్టాను, ఆల్మండ్స్ నానపెట్టాను, వాల్నట్స్ కూడా అయితే నానబెట్టేసుకున్నాను. వీటితో పాటు కొన్ని రైజిన్స్ కూడా అయితే వాటర్లో నానపెట్టుకున్నాను. నానపెట్టినటువంటి రైజిన్స్లో వస్తాయి కదా వాటరు, అది తాగడం వల్ల అయితే మన హెల్త్కి మంచిదన్నారు. అందుకోసం అనేసి అయితే కొన్ని వాటిని కూడా నానపెట్టాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసము పీనట్స్ అయితే బాయిల్ చేసేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు అయితే మా ఇంట్లో నేను ఒక్కదాన్నే తింటూ ఉండేదాన్ని అనమాట, ఇలాంటి హెల్తీగా ఉండాలి అనేసి. ఇంకటి నుంచి మా ఇంట్లో వాళ్ళు కూడా మేము కూడా ఇదే తింటాము అంటున్నారు. అందుకని వీక్లో అయితే ఒక త్రీ ఫోర్ డేస్ ఇలాగ హెల్తీ ఫుడ్స్ ఏదన్నా పెట్టేద్దాము అనుకుంటున్నాను. మా అమ్మాయి అయితే చిన్నది కాబట్టి ఆమె కోసం అయితే ఇడ్లీ పెట్టేసి, ఆమె ఎలాగో ఫ్రూట్స్ తింటుంది, నట్స్ కూడా తింటుంది కాబట్టి పర్లేదు అని చెప్పి అయితే ఆమె కోసము ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. ఆమె ఎలాగో నాలుగైదు ఇడ్లీలు అయితే తిందు, ఒక ఇడ్లీ తింటుంది, లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇడ్లీ తింటుంది, అంతే కదా అని చెప్పి అయితే ఆమెకి ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. మేమైతే చిన్నప్పటి నుంచి ఎలాగా హెల్తీ ఫుడ్ తినలేదు, మా అమ్మాయి కన్నా పెడదాము అని చెప్పి అయితే నేను చిన్నప్పటి నుంచి దానికి ఫ్రూట్స్ అయితే మాత్రము ఎక్కువగానే అలవాటు చేశాను. ఇంతకుముందు ఎప్పుడు ఆమెకి నేను బాయిల్డ్ పీనట్స్ అయితే పెట్టలేదు. మనం చట్నీలో వేసినప్పుడు కానీ ఇంకా తాలింపులో పౌడర్లో వేస్తాం కదా, అలాంటి వాటిలోనే పెట్టేస్తున్నాను. ఎప్పుడు బాయిల్డ్ పీనట్స్ తినలేదు, ఇప్పుడు ఒకేసారి తినేయమంటే తినలేదు అని చెప్పి అయితే ఆమెకి ఇడ్లీ పెడుతున్నాను. ఇప్పుడైతే మాత్రము బాయిల్డ్ పీనట్స్ కూడా ఆఫ్టర్నూన్ అలాగైతే కొన్ని ఇస్తాను. కొంచెం తినడం అలవాటు అయిన తర్వాత అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే దాన్ని కూడా మార్చేస్తాను. రోజు మా లంచ్ కోసం అయితేనేమో పన్నీర్ టమాటా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే నాకు బయట వెళ్ళే పని ఉంది, ఇంకా అన్నము కూరలు ఇవన్నీ అంటే వండడం కష్టము అని చెప్పి అయితే మార్నింగ్ ఫాస్ట్గా అయిపోతుందని పన్నీర్ టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పన్నీర్ టమాటా రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, జీలకర్ర యాడ్ చేసుకోండి, ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అయితే కొంచెం గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గిచ్చేసుకోండి. ఎప్పుడు అయితే మాత్రం నేను పన్నీర్ని ఫ్రై చేయను, అలాగే వేసేస్తాను, కొంచెం నాకు సాఫ్ట్గా ఉండాలి అని చెప్పి. ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పి అయితే నేను కొంచెము ఫ్రై చేసి పెడుతున్నాను.
ఇలా ఫ్రై చేయకుండా యాడ్ చేసాము అనుకోండి, అవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, అంత మంచిగా అనిపించవు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అని అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసినప్పుడు పైనంతా క్రిస్పీగా ఉంటాయి, మనకు తినడానికి అంత బాగా నచ్చలేదు అనుకోండి. అలాంటప్పుడైతే మాత్రం మీరు పన్నీర్ని రెండు సైడ్లు బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ తీసేసుకొని ఒక బౌల్లో ఆ వాటర్లో యాడ్ చేసేయండి ఈ పన్నీర్ పీసెస్ని. పన్నీర్ అయితే మాత్రము మీరు ఫ్రై చేసినా కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా మీకు మంచి కలర్గా వచ్చి చాలా బాగా అనిపిస్తుంది. పన్నీర్ని అయితే మాత్రము ఇలాగ నేను వాటర్లో వేసి పెట్టేస్తున్నాను.
మీరు ఎక్కువ వాటర్ అయితే వేయద్దు, కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. మనం కర్రీస్లో ఎప్పుడైనా వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు అయితే మాత్రం మీరు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కానీ పర్లేదు. ఆ వాటరు ఆ పన్నీర్ని అలాగే తీసైతే మనం కర్రీలో యాడ్ చేసేయచ్చు. ఈరోజైతే నేను టమోటా రైస్ పన్నీర్ వేస్ట్ చేస్తున్నా కాబట్టి అది కొంచెం లైట్గానే వాటర్ కావాలి నాకు, ఎక్కువైతే అవసరం లేదు. అందుకని కొన్ని తక్కువగానే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి. దాంట్లో అయితే మాత్రం ఉప్పు యాడ్ చేసుకోండి, పసుపు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి, జీలకర్ర పొడి యాడ్ చేయండి, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గ్రీన్ చిల్లీస్ వాడలేదు కాబట్టి రెడ్ చిల్లీ పౌడరే ఎక్కువగా వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మన రైస్కి మంచి కలరు వస్తుంది.
మీరు ఎక్కువ స్పైసీ తింటారు అనుకుంటే అప్పుడైతే కొన్ని గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోండి, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు ఫ్లేవరు మంచిగా వస్తుంది, కలర్ కూడా మంచిగానే ఉంటుంది. టమోటాలు అనేటివి అయితే మాత్రము బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోండి. మిక్స్ చేస్తూ కుక్ చేస్తే మాత్రము ఫాస్ట్గానే సాఫ్ట్ అయిపోతాయి. ఇది కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టయితేనే కుక్ చేయండి, మనకి ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉండకూడదు. అందుకనైతే కొంచెం మంట ఎక్కువగా పెడితే వాటర్ ఏదైనా వచ్చా కానీ ఫాస్ట్గానే ఎవాపరేట్ అయిపోతాయి. పన్నీర్ టమోటా రైస్ అయితే మాత్రం నేను స్కూల్కి ఎక్కువగా లంచ్ బాక్స్లో పెడుతూ ఉండేదాన్ని. ఈరోజైతే నాకు ఇంట్లో ఏది వంట చేయకూడదు అని చెప్పి అయితే ఈ పన్నీర్ టమోటా రైస్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ టమోటాలు కూడా ఈ గ్రేవీ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీనిలో పన్నీర్ కూడా ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువైతే యాడ్ చేయొద్దు. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే దీనిలో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇప్పుడైతే కొంచెము స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ అయితే పన్నీర్ కూడా కొంచెం తీసుకోవాలి కాబట్టి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే పన్నీర్ కూడా తీసుకుంటుంది. ఈ లోపలైతే పన్నీర్ ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. నాకు ఎవరైనా సరే ఈ ఫుడ్ తినండి హెల్త్కి మంచిది అని చెప్తే మాత్రము అది హెల్తీ ఫుడ్ అనుకుంటే నేనైతే కొంచెం ట్రై చేస్తాను. దానివల్ల నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏది లేదు అనిపిస్తే మాత్రము దాన్ని కంటిన్యూ చేస్తాను. ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే మాత్రము వెంటనే ఆపేస్తాను అనమాట. ఈ పీనట్స్ అయితే మాత్రము మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళకి పొలంలో పండుతూ ఉండేటివి అనమాట. అప్పుడైతే వెంటనే పీకుతారు కదా, పీకిన రోజే వాటిని తీసుకొచ్చి ఉడకబెట్టి తినేసేవాళ్ళమి. ఇప్పుడైతే మాకు అలాగ దొరకడం లేదు కాబట్టి ఆల్రెడీ డ్రై చేసినటువంటి పీనట్స్ని వన్ డే అలా సోక్ చేసుకొని కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ ఇచ్చుకొని తర్వాత తినేస్తే మాత్రము చాలా బాగుంటున్నాయి. ఇప్పటికైతే గ్రేవీ అంతా నీట్గా రెడీ అయిపోయింది. కొంచెం అయితే నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మేము తినే ముందుగా కొంచెం వేడిగా చేసుకుంటాం కాబట్టి అప్పటికే రైస్లో కలుపుకుంటాము. మా ఫ్రెండ్కి ఇవ్వాలని చెప్పాను కదా, అందుకనేసి అయితే ఆమె వరకే ఇప్పుడు మిక్స్ చేసేస్తున్నాను. దీనిలో అయితే కొంచెం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తున్నాను. వాళ్ళు కొంచెం స్పైసీ ఎక్కువే తింటారు, అందుకని కొంచెం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల అయితే ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది అని చెప్పి.
ఆల్రెడీ గ్రేవీ అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు పచ్చిగా వేసినటువంటి గ్రీన్ చిల్లీ వల్ల ఏదన్నా అవుతుంది అనుకుంటారేమో. ఇప్పుడు నేను గ్రీన్ చిల్లీ వేసి కూడా ఇంకొంచెం సేపు అయితే కుక్ చేస్తాను. మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ అలాగే వదిలేసేయండి. గ్రీన్ చిల్లీ అయితే ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. ఆల్రెడీ కుక్ చేసినటువంటి రైస్ ఉంది కాబట్టి ఆ రైస్ని కూడా అయితే దీనిలోనే యాడ్ చేసి కొంచెం అయితే బాగా మిక్స్ చేస్తాను. రైస్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి అయితే మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది తక్కువగా అవ్వచ్చు, తర్వాత పైన కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రైస్ కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేస్తాను. మిక్స్ చేసి వెంటనే అయితే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోను. అలాగే అదే ప్యాన్లో ఇంకొంచెం సేపు అయితే ఉంచేస్తాను అనమాట. ఆ హీట్ వల్ల కూడా గ్రీన్ చిల్లీ ఇంకొంచెం ఎక్కువగానే కుక్ అయిపోతుంది. ఫైనల్గా మనం తినే టైంకి అయితే మాత్రము ఫుల్గానే కుక్ అయిపోయి ఉంటుంది గ్రీన్ చిల్లీ అనేది. రైస్ అనేది వైట్ కలర్లో ఉండకూడదు అని చెప్పి అయితే రెడ్ కలర్లో వచ్చేంత వరకు బాగా కొంచెం ఎక్కువసేపే మిక్స్ చేసేసాను. మిక్స్ చేసి అయితే మూత పెట్టి అలాగే వదిలేసాను అనమాట. కొంచెం ఒక వన్ అవర్ తర్వాత అయితే దీన్ని ఇప్పుడు ఇంకోసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను దాన్ని తీసుకెళ్ళి అయితే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. పన్నీర్ టమాటో రైస్ని అయితే మాత్రం నేను ఎప్పుడైనా ట్రిప్కి వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను.
ట్రావెల్లో ఉన్నప్పుడైతే మనము అన్నము కర్రీస్ ఇవి రెండు అయితే మిక్స్ చేసుకొని తినలేం కాబట్టి ఇలాగా ఉన్నింది అంటే చాలు, మనకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట తినడం కోసము. స్పూన్తో తీసుకొని ఈజీగా తినేయచ్చు. అందులోనూ మాకు సైడ్ డిష్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి పన్నీర్ ఉంది కాబట్టి అలాగే తినేస్తాము.
నచ్చితే పైన కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి, క్రంచీగా ఉంటాయి. ఎక్కువ మంది అయితే చిప్స్ లాంటివి అయితే తింటూ ఉంటారు కదా, మా ఇంట్లో అయితే చిప్స్ మేము చాలా తక్కువగానే తింటాము. అందుకని అయితే నేను క్యాషూ నట్స్ యాడ్ చేసుకుంటాను. వీటితో పాటు అయితే మా బ్రేక్ఫాస్ట్ కోసము కొన్ని ఫ్రూట్స్ కూడా బయట పెట్టాను. బ్లూబెర్రీస్ ఉన్నాయి, ఇంకైతే స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. బ్లూబెర్రీస్ స్ట్రాబెర్రీస్ అనేటివి అయితే మాత్రం మాకు ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అనమాట. వీటితో పాటు అయితే వాటర్ మెలన్ కూడా ఎక్కువగానే వస్తుంది. మాకు వాటర్ మెలన్ అనేది ఇయర్ మొత్తము ఉంటుంది, కానీ మాకైతే ఇప్పుడు వచ్చేటువంటి వాటర్ మెలన్తో టేస్ట్ అయితే చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. స్ట్రాబెర్రీస్ కూడా ఇప్పుడు ఇంకొంచెం మంచిగా వస్తాయి, టేస్టీగానే ఉంటాయి అన్నమాట, తీయగా. అయితే నేను నా బ్రేక్ఫాస్ట్ కోసము కొన్ని పీనట్స్ అయితే తీసుకున్నాను. నానపెట్టినటువంటి రైజిన్స్ ఉన్నాయి కదా, వాటిలోంచి కూడా కొన్ని వాటరు కొన్ని రైజిన్స్ అయితే నా కోసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను వాటిని మెత్తగా చేసేసి వచ్చేమో అప్పుడైతే జ్యూస్ తాగేయచ్చు అనుకున్నాను. అలా చేస్తుంటే అంత మెత్తగా అవ్వలేదు, కానీ అలాగే తినేసాను పీనట్స్తో వాటితో కలిపి. పీనట్స్ మధ్యలో కనుక మీరు ఈ రైజిన్స్ పెట్టుకొని తింటే మాత్రము టేస్ట్ చాలా బాగుంది.
కనుక రైజిన్స్ నచ్చవు అంటే ఒక డేట్ పెట్టుకొని అయినా కూడా తినేయొచ్చు, దాంతో కూడా అయితే మంచి టేస్టే వస్తుంది. నా బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయిన తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అయితే రైస్ ఇచ్చేసి వచ్చాను. ఆమె అయితే నాకు ఈ రెండు పార్ట్స్ ఇచ్చింది. వీటిలో అయితేనేమో తులసి చెట్లు వేయమని చెప్పింది. అవి బాగా గ్రో అయిన తర్వాత వచ్చి నేను ఒక పార్ట్ తీసుకుంటాను, నువ్వు ఇంకొక పార్ట్లో ఉంచుకో అని చెప్పి అయితే నాకు రెండు పార్ట్స్ ఇచ్చిందనమాట. ఈ పాట్స్ అయితే ఇప్పుడే కొన్న పాట్స్. వాటికైతే కింద మనము హోల్స్ పెట్టుకోవాలి.
పోసినటువంటి వాటర్ అయితే ఏదైనా ఎక్కువ అయితే మాత్రం ఆ హోల్స్లోంచి బయట వచ్చేస్తాయి.
హోల్స్ పెట్టడానికి వాడైతే షేప్ ఆల్రెడీ పెట్టేసి ఉంటాడు. మనం కనుక స్క్రూ డ్రైవర్తో ఒకసారి గట్టిగా గుచ్చితేమంటే చాలు, షేప్ అయితే మాత్రము వచ్చేస్తుంది. రెండు హోల్స్ లాగా పెట్టున్నాడు. రెండింటిని అయితే నేను ఇప్పుడు దానిలో గుచ్చేసాను. మా అమ్మాయి నాకు మదర్స్ డేకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఈ సాయిల్ బ్యాగ్. ఈ సాయిల్ బ్యాగ్ని అయితే నేను ఈరోజు ఓపెన్ చేసి వీటితో అయితే చెట్లు వేసుకుంటున్నాను. అవి కూడా అయితే నేను తులసి చెట్స్ వేస్తున్నాను. లాస్ట్ టైం తులసి చెట్టు వేసినప్పుడు సీడ్స్ వస్తాయి కదా, వాటిని అన్నిటినీ అయితే సేవ్ చేసి పెట్టుకుంటాను. ఎవ్రీ ఇయర్ అయితే మాత్రము ఇంకొంచెం ముందుగానే యాడ్ చేసేదాన్ని సీడ్స్ని. ఇయర్ అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయి, అవి ఎక్కడ ఆగుతున్నాయో అర్థమే కావట్లేదు. ఒక రోజు పడుతుంది, ఇంకో రోజు ఆగుతూ ఉంది. అందుకనైతే యాడ్ చేయలేదు. టెంపరేచర్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే తులసి సీడ్స్ అనేటివి ప్లాంట్ చేయాలి. అప్పుడైతేనే ఫాస్ట్గా గ్రో అవుతాయి. కొంచెం మాకు వెదర్ చల్లగా ఉన్నప్పుడు యాడ్ చేసాము అంటే చాలా అసలు గ్రో అవ్వవు అనమాట. చిన్న మొలక కూడా రాదు.
చిన్న మొలక రావడానికి కూడా ఒక థర్టీ డేస్ అలాగే తీసేసుకుంటుంది. మాకు ఎప్పుడు అయితే మే నెలలో ఎండలు అనేటివి కొంచెం ఎక్కువగానే ఉండేటివి. అప్పుడు నేను చెట్లు యాడ్ చేసుకుంటూ ఉండేదాన్ని గింజల్ని. ఇప్పుడైతే మాత్రము వర్షం పడుతూనే ఉంది, అందుకనైతే వేయలేదు. ఇంకా మా ఫ్రెండ్ ఏమో ఇంకా ఎప్పుడు వేస్తావు, జూన్ కూడా వచ్చేసింది అని చెప్పి అయితే ఈరోజు వేసిమనింది. అందుకనైతే ఈరోజు చెట్లు కూడా వేసేస్తూ ఉన్నాను. ఇంకా సాయిల్ ఆల్రెడీ వెట్గా అయిపోయిందనమాట తడిచిపోయి వర్షంకి. ఇంకా మనం ఏదైనా చెట్లు వేసిన తర్వాత కొంచెమైనా వాటర్ వేయాలి అని చెప్పి అయితే కొన్ని అలాగా చల్లేసాను. సీడ్స్ అయితే మాత్రము చాలా ఎక్కువగానే యాడ్ చేశాను. వాటిలోంచి ఎన్ని మొలకలు అయితే వస్తాయో నాకు తెలియదు.
అయితే సీడ్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి, మళ్ళీ మొత్తం వేయడం ఎందుకనేసి అయితే కొన్ని మాత్రమే యాడ్ చేశాను. ఈ రెయిన్ పడడం వల్ల అయితే మాత్రము చెట్లన్నీ చూడండి ఎలా వంగిపోతున్నాయో. నేను ఈ రోజైతే ట్రిమ్ చేసేద్దాము అనుకున్నాను. అంటే ఈవినింగ్ ట్రిమ్ చేసేసి ట్రాష్లో వేసేసాము అంటే మండే రోజు ట్రాష్ వచ్చి తీసుకెళ్ళిపోతాడు అనుకున్నాను. కానీ సండే ఈవినింగ్ కూడా రెయిన్ పడుతూనే ఉండింది. ఈరోజు మార్నింగ్ కట్ చేద్దాం అనుకున్నాను. నిన్నటిదాకా రెయిన్ పడుతూనే ఉంది కదా, ఇప్పుడు వాటిలో ఏదైనా ఉంటాయేమో టచ్ చేయడం ఎందుకులే అని చెప్పి అయితే ఏం టచ్ చేయడం లేదు. చెట్లు అయితేనేమో వంగిపోతూ ఉన్నాయన్నమాట. వీటిని ఏదో ఒక రోజు ట్రిమ్ అయితే చేసేయాలి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.